తెలంగాణలో మన రేషన్ డీలర్లు మరి ఏప్రిల్ నెల నుంచి సెప్టెంబర్ వరకు రావాల్సిన 6 నెలల కమిషన్ మరి ప్రభుత్వం ఈరోజు 25వ తారీఖు వరకు ఎలాంటి చలనం లేదు, ఎలాంటి ప్రాసెస్ లేదు ఈరోజు వరకు. మీ అందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ డబ్బులు ఇచ్చి కూడా చాలా రోజులైంది. కనీసం ఏప్రిల్ డబ్బులు కూడా లాస్ట్ టైం మనం సెప్టెంబర్ 1 నుంచి బంద్ చేస్తామంటేనే హడావిడిగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి 3 నెలల డ్యూస్ మనకు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి అధికారి కానీ మినిస్టర్ కానీ అందుబాటులో ఉండి 30 లోపల ఇవ్వడం జరిగింది. మరి ఈ నెల కనీసం మిగతాయి కూడా 15 లోపల ఇస్తారని మనం అనుకున్నాం. 15 లోపల కూడా ఇచ్చే పరిస్థితి లేదనే నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ మీద కూడా ఎలాంటి స్పందన లేదు. మరి అనేక లీడర్లు, ప్రతిపక్ష లీడర్ల దగ్గర కానీ గౌరవ మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది నేను డైరెక్ట్ ఫోన్లో. మరి వారిని కూడా అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు వరకు ఎలాంటి స్పందన లేదు. ఇక మన మిత్రులు లేనిపోని అని పెట్టి పండగ లోపల వస్తాయి, 19కి వస్తాయి, 20కి వస్తాయి, 25కి వస్తాయి, 30కి వస్తాయి అంటారు. నాకు తెలిసి నాకున్నంత మట్టుకు నాకున్నటువంటి సమాచారం ప్రకారం 100% పండుగ లోపల రావు. ఎట్లా రావు అంటే కూడా మీకు క్లారిటీ చెప్పుదామనే వీడియో కాల్ ద్వారా మాట్లాడుతున్నాను. ఎట్లా రావు అంటే ఏప్రిల్ది ట్రెజరీకి పోయింది. ఏప్రిల్దే ఈరోజు వరకు అది సెక్రటరీలో ఉంది. సెక్రటరీలో ఆన్లైన్ ఒత్తితే అవి ఏ నిమిషమైనా పడవచ్చు. ఇంకోటి, ఏప్రిల్ తర్వాత మే నుంచి సెప్టెంబర్ వరకు ఇప్పటి వరకు ఎలాంటి ఎన్ఏసి నుంచి కానీ జిల్లా హెడ్ క్వార్టర్ డిఎస్ఓకి కానీ ఎన్ఏసికి నుంచి స్టేట్ ఆఫీస్కి రావాలి, కమిషనర్ ఆఫీస్, కమిషనర్ ఆఫీస్ నుంచి డిఎస్ఓ ఆఫీస్కి పంపాలి, డిఎస్ఓ ఆఫీస్ నుంచి వీళ్ళంతా కరెక్ట్ ఉందా ఏమైనా చేంజ్ చేయరా అనేది మళ్ళీ కమిషనర్ ఆఫీస్కి పంపితే మళ్ళీ ఒక అప్రూవల్ ఇచ్చి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు అన్నీ కరెక్ట్ చేసి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపుతారు. మీకు తెలిసి అవన్నీ ప్రాసెస్. కనీసం అప్రూవల్ అయినాక ఒక వారం రోజులు డిఎస్ఓ ఆఫీస్ నుంచి డిఎస్ఓ ఆఫీస్కి వచ్చినాక కమిషనర్ ఆఫీస్కు పోయి మనకు డబ్బులు వస్తుంది మినిమం 5-6 రోజులు పడుతుంది. అది మీకు తెలుసు. ఇవాళ ఏదో చెప్తే నమ్ముతారు అని అనుకుంటే నమ్మే పరిస్థితి లేదు, అబద్ధం చెప్పే అవసరం మాకు లేదు. మేము నాయకత్వం గురించి మేము పనిచేయము, మేము పనిచేయవలసిన అవసరం అంతకంటే ఎక్కువ లేదు. ఎందుకు అని అంటే ఇది 40 ఇయర్స్ ఎబో కింద డీలర్ల ఒక శ్రేమం, డీలర్ల గురించి రిజిస్ట్రేషన్ అయినటువంటి సంఘం, దాని కింద నేను పనిచేస్తున్నా. అనేక మంది నాకంటే ముందు పనిచేసారు, నేను కూడా పనిచేస్తున్నా. కాబట్టి ఇది సొంతంగా నా స్వార్థానికి ఎవరిదో మన వీళ్ళెంబడొచ్చి ఎవరి డైరెక్టర్లు ఎంబడొచ్చి, డైరెక్టర్లు అంటారు సారీ, బంద్ అది చైర్మన్లు ఎంబడొచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని ఏదో 10 మంది భజన చేస్తురుగా 10 మంది గురించి సంఘం కాదు. టోటల్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి డీలర్కు న్యాయం జరగాలి. ప్రతి డీలర్ కూడా ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఎదుర్కోవాలన్న ఆలోచన విధానంతోనే ఈ సంఘం రిజిస్ట్రేషన్ అయింది ఆ రోజులలో. కాబట్టి అదేవిధంగా అప్పుడు ఇప్పుడు ఎవరికి భయపడకుండా మేము పనిచేస్తూ డీలర్ల హక్కుల గురించే మేము పనిచేస్తున్నాం, డీలర్ల హక్కుల గురించే పనిచేస్తాం. డీలర్ల హక్కుల గురించి సాధించలేనప్పుడు నాయకునిగా ఉండి వేస్ట్ అని మీకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు. అనేక మంది వందలాది మంది రోజుకు రోజుకు వందలాది మంది ఫోన్ చేసి ఇవాళ బతుకమ్మ పండుగ, దసరా పండుగ ఉన్నది, ఎట్టి పరిస్థితుల మనకు కమిషన్ 30 లోపల ఇవ్వకపోతే బంద్ నోటీస్ ఇయ్యంటేనే 12వ తారీఖు నాడు బంద్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దానికి గౌరవ అధ్యక్షులు, శాసనసభ్యులు దానికి కూడా ఆయన కూడా వారు కూడా ఒక లెటరు పంపించడం జరిగింది కమిషనర్ గారికి. ఈరోజు వరకు ఎలాంటి స్పందన లేదు. నాకు తెలిసి 100% కమిషన్ 30 తారీఖు లోపల రాదు. ఇది క్లారిటీ. వస్తుందని చెప్పేవాళ్ళు ఇక వాళ్ళ పని అది కాబట్టి, వాళ్ళు ప్రొఫెషనల్స్ కాబట్టి దానికి నేను చెప్పలేను. కనీసం ఒక వారం రోజులన్నా కావాలి, అది మీకు తెలుసు. ఇందాక క్లియర్గా క్లారిటీగా చెప్పిన రాదు. మీరు పండుగలున్నాయి కాబట్టి ఏదో ఒక విధంగా అడ్జస్ట్ అయ్యి పండుగలు చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. అనేక మంది ఈఎంఐలు కానీ, రెంట్స్ కానీ, దుకాణం రెంట్స్ కానీ, ఇళ్ళ రెంట్స్ కానీ, తూకం చేసినటువంటి వ్యక్తికి కానీ డబ్బులు ఇవ్వాలి. చాలామంది కూడా వేలాది మంది బాధపడుతూ ఉన్నారు, చాలామంది ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి నా ప్రయత్నం నేను ఈరోజు కూడా రావడం జరిగింది. పూర్తిగా నేను ప్రయత్నం చేస్తున్నా, నా ప్రయత్నంలో ఎలాంటి లోపం లేదు, ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి అన్ని రకాలుగా ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా ద్వారా కానీ మనకు రావాల్సిన బకాయిలు ఎప్పటికప్పుడు తెలుపుతూనే ఉన్నాం. సంబంధించిన ప్రతిపక్షాల దగ్గర కూడా మనోళ్ళు పోతూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు, మాట్లాడుతున్నారు. ఇది సాధ్యం కానిది అని నేను నాకున్న సమాచారం ప్రకారం 30 లోపల రాదు అని నేను 100% నేను అనుకుంటూ ఉన్నాను. కానీ వచ్చి సంతోషిస్తా, స్వాగతిస్తా, దానికి నేను నా ప్రయత్నం నేను చేస్తున్నాను.